Praise the Lord everyone. Good morning to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. మనమందరము దేవుని ఊపిరిలో ఉన్నామండి. అందుకే మనము కళ్ళు తెరిచి ఈరోజు చూడగలుగుతున్నాం. ప్రతి విషయమందును, చిన్న చిన్న విషయంలో కూడా మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆ పిల్లలు ఏ విధంగా చిన్న చిన్న విషయాలు కూడా అమ్మకు నాన్నకు వచ్చి చెప్తూ ఉంటారు కదండి. చాలా చాలా ఇష్టం అనిపిస్తుంది. పెరిగి పెద్దవారే కొద్దీ అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. అప్పుడు మనము చాలా కోల్పోయాము, మిస్ అయ్యామని నువ్వు చిన్నప్పుడు ఇలా ఉండేవాడివి, అలా ఉండేవాడివి అని చెప్తూ ఉంటాం కదా. ఆ దేవుడు కూడా అంతే. మనము చిన్న చిన్న విషయాలకు కూడా దేవుడి మీద ఆధారపడితే ఆయనకి ఇష్టం. మొట్టమొదటిగా దేవునికి ప్రథమ స్థానం ఇవ్వండి. వేకునే ఆయన ముఖదర్శనము చేసుకునండి. ఎవరి మొహం చూడాల్సిన అవసరం లేదు, ఏ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చూడడానికంటే ముందు, మీ పిల్లల ముఖాలు, మీ హస్బెండ్ వైఫ్ ముఖాలు చూడడానికి ముందు దేవుని ముఖదర్శనము చేసుకునండి. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, పదివేలలో అతి కాంక్షణీయుణ్ణి దర్శించుకున్నటకు మీ ప్రాణము తెప్పరిల్ల చేయనట్లుగా మీరు మీ ప్రాణంతో చెప్పుకోనండి. దావీదు గారు అంటారు కదా నూట పంతొమ్మిదో కీర్తనలో నూట నలభై ఏడు నలభై ఎనిమిదిలో, తెల్లవారకు మునుపే నేను మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకొందును. నీ కృపను బట్టి నా మొరను ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. మనల్ని కూడా దేవుడు ఎందుకు బ్రతికించారండి? ఈరోజు కళ్ళు తెరిచి చూడగలుగుతున్నామంటే ఆయన యొక్క వాక్య విధులను మనము నెరవేర్చడానికి, ఆయనకు సాక్షిగా నిలవబడడానికి. ప్రార్థనలో ఏకీభవించిన మీరందరూ నిశ్చయముగా దీవించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, అత్యున్నతుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం ప్రభువా తొంభై తొమ్మిదింటిని వదిలివేసి వెతికే దేవుడవు తండ్రి. అంత గొప్ప ప్రేమమయుడవు తండ్రి. తప్పిపోయి బురదలో పడి పాపమును అంటించుకొని ప్రభువా అందరూ అసహించుకొని పారద్రోలబడి అవమానములతో, నిందలతో, సిగ్గుతో చతికిలబడినటువంటి ప్రాణములను ప్రభువా కౌగలించుకునే దేవుడవయ్యా. నిజంగానైనా నిన్ను దేవునిగా కలిగినందుకు, నీ జనాంగముగా ఉన్నందుకు మేము ధన్యులము ప్రభువా.
ఈ రోజును నాకు ఇచ్చి, ఈ విధంగా కుటుంబమునిచ్చి, ఈ విధంగా బిడ్డలనిచ్చి, ఈ విధంగా నన్ను సంఘంలో స్థిరపరిచి ప్రభువా నీ పరిచర్యకై నీ కొరకై బ్రతికింప చేసుకుంటున్నారు, నీ సాక్షిగా నిలవబెట్టుకుంటున్నారు ప్రభువా. అందును బట్టి ప్రభువా విరిగి నలిగిన హృదయముతో నా ప్రార్థన నీకు ధూపంగా వేస్తున్నానయ్యా. ప్రభువా నీకు ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించు తండ్రి అని ప్రభువా వినయముతో విధేయతతో తమను తామును మీకు సమర్పించుకుంటూ మోకరిల్లిన ప్రతి బిడ్డను, ప్రతి ఒక్క సహోదరి సహోదరుని ఆశీర్వదించండి ప్రభువ. వారి హృదయం మీ ప్రేమతో నింపండి. పరిశుద్ధాత్మడ మీకు లోబడే హృదయాన్ని దయచేయండి. మీ యొక్క స్వరమును వినగల చెవులను దయచేయండి. గ్రహించగల హృదయమును దయచేయండి. ఆత్మీయ ఫలములతోనూ వరములతోనూ వారిని నింపండి ప్రభువ. కుటుంబమును ఎంతో జాగ్రత్తగా లీడ్ చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి. భార్యాభర్తలు ఇరువురు కలిసి చేతులెత్తి ఉదయాన్నే మీ సన్నిధిని స్తోత్రములు చెల్లించుట, జిహ్వాబలులు చెల్లించుట, బిడలను మీ యొక్క మార్గంలో నడిపించుట జ్ఞానము దయచేయండి ప్రభువ. యెహోవా వలన ఆశీర్వదించిన వారి కుటుంబము ఈ విధంగా ఉంటుందని సాక్ష్యము వారు పొందుకుందురుగాక. తండ్రి, ఆ ఇంట పురుషుడు ప్రభువ గవినుల యొద్ద పెద్దలతో కలిసి కూర్చుందురుగాక. ఆ ఇంట స్త్రీ చురుకుగలదై బలముగా తన చేతులతో పని చేసుకుంటూ అనేకులకు జీతభత్యములు సిద్ధము చేయు యజమానిరాలుగా ఉందురుగాక. వారి బిడ్డలు వారి బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఎదుగుదురుగాక. ప్రభువా, సీజన్స్తో సంబంధం లేకుండా సంవత్సరం పొడవునా కాపునిచ్చే శ్రేష్టమైన ఒలీవ మొక్కల వలె వారి పిల్లలు ఆశీర్వదించబడును గాక. మూయబడిన గర్భముతో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. అయా, వారి గర్భములు తెరవండి, స్వాస్థ్యముతోను బహుమానముతోను వారి ఒడిని నింపండి తండ్రి. అనారోగ్యంగా ఉన్న వారిని ఆరోగ్యంలోనికి దాటించండి, మరణం నుంచి జీవంలోనికి దాటించండి ప్రభువా. ఈ రోజంతయు పనుల్లోనూ ప్రయాణంలోనూ తోడుగా నడిపించండి. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయమును దయచేయండి. అప్పుల్లో ఉన్న వారికి అధికమైన సామర్థ్యము దయచేసి ఆశీర్వాదంలోనికి వారిని నడిపించండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఉదయం నుంచి సాయం సమయం వరకు వారిని మీరు నడిపించమని, లీడ్ చేయమని, ఆలోచన చెప్పి జ్ఞానం ఇచ్చి వివేచనతో నింపమని యేసు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ. Amen, amen, amen. God bless you all. Have a good day.